Madagajaraja ప్రమోషన్లో vishal వణుకుతూ కనిపించడంతో అంతా షాక్ అయ్యారు. విశాల్కి ఏమైంది అంటూ అభిమానులు ఆందోళన చెందారు. కనీసం నిల్చోలేకపోతున్నాడు, సరిగ్గా నడవలేకపోతున్నాడు, మైకు చేతిలో పట్టుకుంటే చేయి కూడా వణికిపోతుంది, అసలు ఏమైంది అంటూ అభిమానులు ఆరాలు తీశారు. విశాల్కు హై ఫీవర్ వచ్చిందని, కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలని వైద్యులు సూచించారని, అయినా కూడా సినిమా ప్రమోషన్ కోసం వచ్చాడని అతని టీం క్లారిటీ ఇచ్చింది. ఇక vishal తన ఆరోగ్యం కూడా స్పందించారు. madagajaraja ప్రమోషన్లో పాల్గొన్నప్పుడు చేతులు వణికాయి కదా, ఇప్పుడు చూడండి చేతులు సరిగ్గానే ఉన్నాయి, ఎక్కడా వనకడం లేదు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నా కోసం ఎక్కువగా ఆందోళన చెందకండి అంటూ vishal తన అభిమానులకు సందేశాన్ని ఇచ్చాడు. ఇక madagajaraja సినిమా సక్సెస్ అవ్వడంతో టీం మొత్తం ఫుల్ ఖుషీగా ఉంది. vishal టీం సైతం తన పాత సినిమా ఇన్నేళ్ల తర్వాత రిలీజ్ అయినా హిట్ అవ్వడంతో ఫుల్ ఖుషీ మీదున్నారు. నిన్న నైట్ జరిగిన కాన్సర్ట్లో సక్సెస్ పార్టీలో vishal ఇంకా స్టెప్పులు వేస్తూ సందడి చేశారు. ఇక vishal ఈ పార్టీలో అందరికంటే ఎక్కువగా సంతోషంగా జోష్తో ఉన్నట్లుగా కనిపించాడు. vishal మొత్తానికి కంబ్యాక్ ఇచ్చాడంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సుందర్ సి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం ఇప్పుడు కోలీవుడ్ బాక్సాఫీస్ వద్ద ఆకట్టుకుంది. అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్, సంతానం ప్రధాన పాత్రలో వచ్చిన ఈ చిత్రం ఆడియన్స్ను బాగానే ఎంటర్టైన్ చేసింది. vishal గత కొన్ని ఏళ్ల నుంచి మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నాడు. అభిమన్యు, డిటెక్టివ్ తర్వాత మళ్లీ ఆ రేంజ్ సక్సెస్ను vishal చూడలేకపోయాడు. ఇప్పుడు vishal తన పాత సినిమాతోనే హిట్ కొట్టి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. మార్క్ ఆంటోనీ తర్వాత మళ్లీ vishal ఇంతలా నవ్వించి అందర్నీ మెప్పించాడని ఆడియన్స్ అంటున్నారు.